అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మీ శ్రీనివాస్ మానస చోరుడు ఇరవై ఐదో భాగానికి మిమ్మల్ని తీసుకెళ్తున్నాడు. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి కథలోకి వెళ్దామా? మాధవిని చూసింది. అసలు తనను మర్చిపోయి పిల్లల్లో తాను ఒక్కతై వారితో ఉత్సాహంగా కబుర్లు చెప్తోంది. ఆ దృశ్యాన్ని తన కెమెరాలో బంధించింది. ఏమిటి ఇది కూడా ఫోటో తీశారా? హఠాత్తుగా ఫ్లాష్ వెలుగు రావడంతో తలెత్తి అడిగింది మాధవి. అవును, అమెరికాలో ఉన్న ఒక డాక్టర్ భార్య ఇలా అనాథలైన పిల్లలకి ఇంత ఆత్మీయతను పంచడం ప్రపంచంలోకెల్లా అందమైన దృశ్యంలా అనిపించింది అంది ఆమె. ప్లీజ్, పిల్లల ముందు అలా అనాథలు అనకండి, ఆమె చేయి పట్టుకుని అంది Madhavi. Oh, I'm sorry, extremely sorry, please క్షమించండి నొచ్చుకుంటూ అంది. అరరే, అంత బాధపడాల్సిందేం లేదు నవ్వి అంది మాధవి. మీరంతా వరుసగా నిల్చుంటే ఫోటో తీస్తాను పిల్లలతో అందామె. పిల్లలంతా ఉత్సాహంగా కేరింతలు కొట్టారు. మాధవి అందరినీ వరుసగా నిలబెట్టింది. మీరు నిల్చోండి అంది మాధవిని. ముందు పిల్లల్ని తీయండి చాలు అంది మాధవి. కాదక్క నువ్వురా, పిల్లలంతా అరిచారు. మాధవి నవ్వుతూ వారి మధ్య నిల్చుంది. ఆమె ఫోటో తీసింది. Thank you. By the by Madhavi గారు, నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఎలాగైనా మీ ఆశ్రమం చూడ చూడటానికి వస్తాను, అడ్రస్ చెప్పరా అంది. మాధవి నవ్వి అంది, సారీ, బావకు అలా విజిటర్స్ రావటం ఇష్టం ఉండదు, ఏమనుకోకండి. ఆమె నిరాశగా చూసింది. సరిగ్గా అప్పుడు కాటేజీలోంచి బయటకొచ్చిన శశికాంత్ ఏదో అనుమానం వచ్చిన వాళ్ళలాగా చప్పున బైనాక్యులర్ తీసి అటువైపు చూశాడు. అతని బ్రుకుటి ముడి పడింది. అక్కడ మాధవితో ఎంతో ఆత్మీయంగా నవ్వుతూ కనిపించింది రేష్మ. ఇక జీవితంలో ఈరోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను. నా కృషి, నా తపస్సు, నా ఆశయం ఇవన్నీ ఎవరి కోసమో, ఎవరి కోసం నేను అహోరాత్రాలు కష్టపడ్డానో, ఎవరిని నా సొంతం చేసుకోవాలన్న తపనతో ఆకలి రాత్రులను మంచినీళ్లతో చల్లార్చుకున్నానో, ఎవరిని నా ప్రేమ సామ్రాజ్యానికి పట్టమహిషిని చేయాలని కలలు కన్నానో, ఆ మాధవి, నా మాధవి, నా సర్వస్వం అనుకున్న మాధవి శశికాంత్ను పెళ్లి చేసుకుని మెడలో పసుపు తాడుతో కనిపించింది. సినిమాల్లో ఇలాంటి సన్నివేశాలని ఎన్నింటినో సహజంగా నటించి మెప్పించిన నేను ఆ క్షణం నటించలేకపోయాను. అసలు నేను చూస్తున్నది కలో నిజం అర్థం కాలేదు నాకు. మామయ్యకి హార్ట్ స్ట్రోక్ ఎందుకు వచ్చిందో అర్థమైంది. ఎంగేజ్మెంట్ కోసం నన్ను పిలిపించిన రోజే మాధవి ప్రేమ విషయం తెలియటంతో తట్టుకోలేకపోయాడనిపిస్తోంది. మాధవిని హాస్పిటల్ ముందు చూశాను. అదే అమాయకత్వం, అదే అందం. ఇప్పుడు ఆ కళ్ళల్లో చైతన్యం లేదు, దిగులు, భయం. క్షణాల్లో తేరుకున్నాను. నా మాధవి దిగులు పడకూడదు, ఏ పరిస్థితికి భయపడకూడదు. ఆమె తప్పు మాత్రం ఏముంది? ఏనాడో ఇల్లు విడిచి వెళ్ళిపోయిన నా కోసం ఆమె ఎదురు చూస్తుంటుందని ఊహించడం నా తప్పు.
ప్రేమించిన వాణ్ణి పెళ్లి చేసుకుని తండ్రి తన వల్ల హాస్పిటల్ పాలయ్యాడన్న నిజాన్ని భరించలేక తల్లి తిట్లతో కృంగిపోయి ఇప్పుడు నన్ను చూసి నాకేం చెప్పాలో ఆమెకు అర్థం కాక, మాధవి బాధపడకు, నిన్ను ప్రేమించాను, ఆరాధించాను. ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది. బహుశా దేవుడు నాకు నటన ఇచ్చింది ఈ నిజం నిరూపించడానికే కాబోలు. నటిస్తాను మాధవి, నీకోసం జీవితంలో తొలిసారి నటించి నిన్ను సంతోషపెడతాను. క్షణాల్లో తేరుకున్నాను, పరిస్థితిని చక్కబెట్టాను. మామయ్య కోలుకున్నాడు. మాధవి కళ్ళల్లో ఎంత నిశ్చింతని. నిజం, నటుడుగా నేను ఈరోజు అద్భుతమైన బహుమతిని అందుకున్నాను. అందుకే అతి ముఖ్యమైన ఈ రోజుని జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. ప్రియాంకని బాధ పెడుతున్నాను, ఆ నిజం నాకు తెలుసు. కానీ ఏమీ చేయలేని నిస్సహాయుణ్ణి. నా మనసంతా మాధవి నిండిపోయి ఉంటే ఆమెను నా జీవితంలోకి ఎలా ఆహ్వానించను? పెళ్ళైన మాధవి కోసం రిటైర్ అయిపోవటం అన్యాయం అంది ప్రియాంక. ఆమెకు కొన్ని ఫీలింగ్స్ అసలు అర్థం కావు. కొన్ని విషయాల్లో ఎంత లోతుగా ఆలోచించగలదో కొన్నిటిని అంత తేలిగ్గా కొట్టి పారేస్తుంది. ఎవరి కోసం నటనను తపస్సుగా భావించి నటుణ్ణయ్యానో ఆమె నాకు దూరమైనప్పుడు ఇంకా నా నేనెవరి కోసం నటించాలి? నటన నా ఊపిరైతే మాధవి నా ఆత్మ. ఆత్మ లేని మనిషికి ఊపిరి పీల్చే హక్కు ఎక్కడుంటుంది? ఈ చిన్న నిజాన్ని తెలుసుకోలేక ప్రియాంక నన్ను అపార్థం చేసుకుంది. ఆ బాస్టర్డ్ ఎవడో నా రిటైర్మెంట్కి మాధవి కారణమని రాశాడు. నా గుండె మండిపోయింది. ఈ వార్త మాధవి భర్త శశికాంత్ చూస్తే మాధవి జీవితం ఏమవుతుంది? అసలు మాధవి తన గురించి ఏమనుకుంటుంది? ప్రపంచంలో ఎవరి వల్ల మాధవి బాధపడకూడదని ఆశించే నేను మాధవి బాధపడితే ఎలా సహించగలను? చెయ్యాలి, ఏదో ఒకటి చేయాలి. ఈ వార్త నిజం కాదని మాధవి గుర్తించాలి. ప్రియాంక గాఢ నిద్రలో ఉంది. నేను అన్నం తినటం లేదని తను కూడా తినకుండా విస్కీ తాగి పడుకుంది. ప్రియాంక, నువ్వు బాధపడి నన్నెందుకు హింసిస్తావు? ఇక ఈరోజు మాధవి ముందు రెండోసారి నటించాను. కంగ్రాట్స్ చక్రధర్, కెమెరా ముందేసి కాదు జీవితంలో కూడా అద్భుతంగా నటించగలనని అప్పుడు నాకు అర్థమైంది. మాధవి వచ్చి ఆ వార్త చూపించి నన్ను నిలదీసింది. అదృష్టం అక్కడ సమయానికి ప్రియాంక కూడా ఉంది. ఇద్దరం కలిసి మాధవిని నమ్మించాం. భారం తీరి తేలికపడిన మనసుతో వెళ్ళిపోయింది. Thank you boss, నీ నోటితో నన్ను చేసుకుంటానని అబద్ధమైనా సరే మాధవితో నిజమని చెప్పావు. ఆ అదృష్టం నాకు చాలు అంది ప్రియాంక. నవ్వుతూ ఏడుస్తోంది పిచ్చి పిల్ల. ఆమెను ఏమని సముదాయించగలను? నాకిప్పుడు ఎంతో తృప్తిగా ఉంది, ఆనందంగా ఉంది. మాధవి ఆ వార్త నమ్మలేదు. అది చాలు. జీవితంలో ఎప్పుడూ ఆమెను నేను ప్రేమించానని, ఆమె కోసమే రిటైర్ అయ్యానని ఆమెకు తెలియకూడదు. హాయిగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తతో మాధవి నూరేళ్లు సుఖంగా కాపురం చేసుకోవాలి. ఈ నిజం తెలిసి ఆమె బాధపడకూడదు. ఇప్పుడు సమయం రాత్రి ఒంటి గంట అయింది. నిద్ర రావటం లేదు. ఎందుకని? మాధవి ఆలోచనలా కాదని అనుకున్నా నా మనసు నన్ను నిలదీస్తోంది. అది తప్పని తెలుసు నాకు. ఎందుకు మాధవిని మర్చిపోలేకపోతున్నాను? నువ్వు చాలా చిక్కిపోతున్నావు చక్రి అంది ఒకరోజు ప్రియాంక.
నిజమేనేమో. అసలు తృప్తిగా కడుపు నిండా అన్నం తిని ఎంతకాలమైంది? ఎలా తిన్నాం? ఇంతకాలం మాధవి నాకు వడ్డిస్తుంటే నేను తృప్తిగా తినే సన్నివేశాన్ని ఊహించుకుంటూ తినేవాణ్ణి. ఇప్పుడు ప్రియాంక వడ్డించబోతే తను విసుక్కున్నాడు, కసురుకున్నాడు. మాధవి స్థానంలో ప్రియాంకను ఎలా ఊహించుకోగలను? ప్రియాంక ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రియాంక అంటే జాలి నాకు. ఆమె అమాయకత్వం మీద సానుభూతి. కానీ అంతా తెలిసి కూడా నన్ను ప్రేమిస్తున్న ఆమెను నేను భరించలేను. ఏ దేవుడైనా ప్రత్యక్షమై ఆమె మనసు మార్చితే ఎంత బావుండు. ఆశ్రమానికి మాధవి ఆశ్రమం అని పేరు పెట్టాలనుకున్నాను. కానీ ఆ ప్రయత్నం మానుకున్నాను. అలా పెడితే పరిణామాలు ఎలా ఉంటాయో ఊహించగలను. లీలా మాత్రంగానైనా మాధవికి అనుమానం రాకూడదు. మాధవి ఆశ్రమంలో తిరుగుతుంటే ఎంత ఆనందంగా ఉంది. ఆశ్రమానికి అందం వచ్చింది. ఇక్కడ ఎమళ్ళేనని భయపడ్డాడు. కానీ విచిత్రంగా ఇక్కడ పిల్లలతో కలిసిపోయింది. మాధవి జీవితంలో ఏదో రహస్యం ఉందనిపిస్తోంది. గొడవ విషయమై ఆమె చెప్పింది అబద్ధం అనిపిస్తోంది. మాధవి నిరాశగా ఎవరూ లేనట్టు ఏదో తీవ్రంగా ఆలోచిస్తూ కూర్చుని ఉంటోంది. ఆ దృశ్యాన్ని నేను భరించలేకపోతున్నాను. మాధవిని అడిగితే చిరాకు పడుతుందేమో, తిరిగి హాస్టల్కి వెళ్తానంటుందేమో అని భయం. దేవుడా, మాధవి బాధపడకుండా చూడు. ఎప్పుడూ ఆమె సంతోషంగా ఉండేలా దీవించు. నా జీవితంలో నిన్ను కోరేది ఇదొక్కటే. అప్పటిదాకా చదువుతున్న డైరీ నెమ్మదిగా మూసి కళ్ళు మూసుకుంది మాధవి. ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. బావా, ఆమె శరీరంలోని ప్రతి అణువు పలకరిస్తోంది. ఇప్పుడు ఆమెకు చక్రధర్ కొత్తగా అనిపిస్తున్నాడు. అతని మనసులో తన పట్ల ఇంత ప్రేమ. ఓహ్, గుండెల్లో ఇంత బడబాగ్ని దాచుకుని ఎలా నటిస్తున్నావు బావా? ఈ నిర్భాగ్యురాలి మీద నీకెందుకింత అనురాగం? ఒక్క క్షణం, కనీసం ఒక్క క్షణం కూడా నేను నీ గురించి ఆ కోణంలో ఆలోచించలేదు. ఎంత కఠినాత్మురాలివి, నిన్నెంత గాయపరిచాను. టేబుల్ మీద రెండు చేతులు పెట్టుకుని వాటి మీద ముఖం అంచి కుమిలి కుమిలి ఏడవసాగింది. ఆ రోజు చక్రధర్ పని మీద సిటీకి వెళ్తూ రాత్రి వరకు రానని చెప్పాడు. కరుణ ఏదో బొమ్మల పుస్తకం అడిగి అది అన్న దగ్గరుందని చెప్తే మొట్టమొదటిసారి అతని కాటేజీలోకి వెళ్ళింది. చాలా నీట్గా అందంగా సర్ది ఉంది. టేబుల్ మీద ఏవో ఆశ్రమానికి సంబంధించిన కాగితాలున్నాయి. టేబుల్ మీద ఉన్న పుస్తకాల్లో వెతికింది, కనిపించలేదు. అప్పుడు చూసింది టేబుల్ డ్రాకు వేలాడుతున్న కీ చైన్. బహుశా డ్రాలో ఉండొచ్చేమో అని డ్రా లాగింది. ఏవో రెండు లెడ్జర్ బుక్స్, పైకి డైరీ కనిపించాయి. వాటిని తీసి పుస్తకం డ్రాలో కూడా లేకపోవడంతో తిరిగి యథాస్థానంలో పెట్టబోతూ ఉండగా డైరీ జారిపడి తెరుచుకుంది. తీసి మూసి వేయబోతుండగా యథాలాపంగా అక్షరాలను చూసిన ఆమె ఉలిక్కి పడింది. అక్కడ తన ప్రస్తావన ఉంది. ఒక్క క్షణం తటపటాయించి ఇతరుల డైరీ చూడకూడదని తప్పని తెలిసినా అప్రయత్నంగా పేజీలు తిరగేస్తుంటే చక్రధర్ పూర్తిగా అర్థమయ్యాడు. అక్క, బయట నుంచి కరుణ పిలుపు వినిపించి చప్పున లేచి డైరీ డ్రాలో పడేసింది. బయట కొంగుతో కళ్ళు తుడుచుకుని బయటకొచ్చింది. ఇక thank you Shashi, ఆనందంగా తృప్తిగా అతని భుజం మీద తలాంచి అంది రేష్మ. ఎందుకు రేష్మ అన్నాడు శశికాంత్.
హైదరాబాద్ తీసుకెళ్ళనని చెప్పి ఇప్పుడు తీసుకెళ్తున్నందుకు అంది. శశికాంత్ నవ్వాడు. నా ప్రియాతి ప్రియమైన రేష్మా కోసం ఆ మాత్రం భరి బాధను భరించటం కష్టం కాదనిపించింది. నిన్ను నిరుత్సాహపరచడం ఇష్టం లేక తీసుకెళ్తున్నాను అన్నాడు. ఇండియాలో ఫ్లైట్స్ అంత నెమ్మదిగా వెళ్తాయా అంది అసహనంగా. శశికాంత్ పెద్దగా నవ్వాడు. ఫ్లైట్ స్పీడ్గానే పోతోంది, నీ మనసు అంతకన్నా స్పీడ్గా ఉందన్నమాట అన్నాడు. నిజం శశి, నువ్వు పుట్టి పెరిగిన సిటీ, నువ్వు చదువుకున్న కాలేజీ, మీ ఇల్లు అన్నీ చూడాలని ఎంత ఉత్సాహంగా ఉందో తెలుసా అంది. శశికాంత్ మాట్లాడలేదు. ఆ రోజు మాధవితో రేష్మ మాట్లాడటం చూసి రేష్మ కాటేజీకి తిరిగి రాగానే అడిగాడు, ఏమిటంత ఆలస్యమైంది? రేష్మ చాలా ఉత్సాహంగా, ఎంత అద్భుతమైన అందం శశి, నిజంగా నీ భార్య పేరు ఆమె పేరు ఒకటే అయినా మనస్సులో ఎంత మార్పు. అనాథలైన పిల్లల్ని సొంత తమ్ముళ్ల కన్నా ఎక్కువగా చూసుకుంటూ అమెరికాలో ఉన్న భర్త కోసం నిరీక్షిస్తున్న ఆమె నిజంగా చాలా అద్భుతమైన స్త్రీగా అనిపించింది అని చెప్పింది. తను హాయిగా నిట్టూర్చిన మాట వాస్తవమే అయినా మనసులో మూలల్లో ఎక్కడో ఏదో అనుమానం. ఈరోజు కాకపోయినా ఇంకెప్పుడైనా మాధవి ఇలాగే కలిస్తే అసలు విషయం బయటపడితే తను దోషిలాగా తలవంచుకోవాలి. అందుకే ఎంతో ఆలోచించి ఈ పథకం వేశాడు. ఈ పథకం సక్సెస్ అయితే ఇక మాధవినే కాదు, సాక్షాత్ ఆ దేవుడు దిగొచ్చి చెప్పిన రేష్మ నమ్మదు. మాధవి మాటల ప్రకారం ఆమె ఇప్పుడు అరవిందరావు దగ్గర లేదు, చక్రధర్ ఆశ్రమంలో ఉంటోంది. చక్రధర్ని పెళ్లి చేసుకోలేదు. చేసుకుంటే చక్రధర్ను భర్తగా చెప్పాలి. ఇదే తనకు మంచి అవకాశం. అందుకే అరవిందరావు దగ్గరికి రేష్మాను తీసుకెళ్తున్నాడు. తన ఊహ నిజమైతే అరవిందరావు కూతురు పట్ల కోపంతోనే ఉండాలి. ఇద్దరి మధ్య రాజీ కుదిరితే ఇంకా ఈమె ఆశ్రమంలో ఎందుకుంటుంది? అరవిందరావుతో తను రేష్మను చేసుకోబోతున్నట్టు చెప్తాడు. అరవిందరావు చాలా ఆనందంగా తనను ఆశీర్వదించాలి, కూతుర్ని తిట్టాలి. సొంత తండ్రి అలా తిడుతుంటే రేష్మ తప్పకుండా తన మాటలు నమ్మి తీరుతుంది. అప్పటిక తనకు తిరుగుండదు. రేష్మ లాంటి అమ్మాయితో పాటు బిలియన్ డాలర్స్కి తను అధినేత. సరిగ్గా గంట తర్వాత హైదరాబాద్లో దిగారు రేష్మ, శశికాంత్. హోటల్కి వెళ్ళి స్నానం చేసి సాయంత్రం ఆరు గంటలకు బయటకు వచ్చారు. శశికాంత్ తన ఇల్లు, కాలేజీ అన్నీ చూపించి అన్నాడు, మాధవి ఇల్లు కూడా చూస్తావా? విస్మయంగా చూసింది రేష్మ. వద్దు శశి, అసలు హైదరాబాద్ అంటేనే నీకు గతం గుర్తొచ్చి బాధ అనిపిస్తుంది. అయినా నా కోసం వచ్చావు. ఇప్పుడు మాధవి ఇంటికి వెళ్తే ఇంకా బాధపడతావేమో అంది. అతను ఆమె చేయి పట్టుకుని నవ్వి, ఇక్కడికి రాకముందు నిజంగానే గతం బాధ పెడుతుందని భయపడ్డాను. బట్ నీ సాహచర్యంలో ఇప్పుడు గతం నన్ను బాధ పెట్టలేదు. అదొక కలగా అనిపిస్తోంది. నాకు కావాల్సింది మన భవిష్యత్తు కానీ నా గతం కాదనిపిస్తోంది అన్నాడు.
ఆనందంగా చూసింది రేష్మ. అయితే పదా వెళ్దాం ఉత్సాహంగా అంది. ఓ అరగంటలో అరవిందరావు ఇంటి పోర్టికోలో టా ట్యాక్సీ ఆగింది. రేష్మ శశికాంతులు దిగారు. శశికాంత్కి టెన్షన్గా ఉంది. ఒకవేళ అరవిందరావుకు తను ఆడిన నాటకం తెలిసిపోయి ఉంటే తనను చూసి షూట్ చేసి పారేస్తాడు. అప్పుడు రేష్మ తనకు దక్కదు. కానీ అలా జరగదనిపిస్తోంది. తన నాటకం గురించి తెలిస్తే కూతుర్ని ఇంకా ఆశ్రమంలో ఎందుకు ఉంచుతాడు? ఎంతో ఆనందంగా తన దగ్గరే ఉంచుకుని మరో పెళ్లి చేసేవాడు. అయినా తను తొందరపడుతున్నాడేమో. కొంచెం ఆలోచించి నిజానిజాలు తెలుసుకుని ఈ పని చేస్తే బాగుండేదేమో. అనవసరంగా రిస్క్ తీసుకుంటున్నాడు. ఏమిటి శశి ఆలోచిస్తున్నావు? మాధవి గుర్తొచ్చిందా? జాలిగా చూస్తూ అంది రేష్మ. నో, నథింగ్, కమాన్. ఆమె చేయి పట్టుకుని మెట్లెక్కి డోరు బెల్ నొక్కాడు. రెండు క్షణాల అనంతరం తలుపు తెరుచుకుంది. పని మనిషి వరాలు తలుపు తీసి తమను చూసి ఆశ్చర్యపడటం గమనించాడు. మామయ్య లేరా? అడిగాడు శశికాంత్. ఉన్నారు బాబుగారు, రండి లోపలికి అంద అంది ఆనందంగా వరాలు. శశికాంత్ రేష్మను చూసి నవ్వాడు. ఇద్దరు లోపలికొచ్చి సోఫాలో కూర్చున్నాక, ఏమిటి శశికాంత్, శశి వచ్చాడా? నిజంగానా? ఆతృతగా కంగారుగా నమ్మలేనట్టుగా అరవిందరావు స్వరం వినిపించింది. మరుక్షణం అరవిందరావు హాల్లోకి వచ్చి శశికాంత్ను చూసి ఆగిపోయాడు. శశికాంత్ రేష్మ ఇద్దరూ లేచి నిలబడ్డారు. బాగున్నారా అంకుల్? అరవిందరావు నవ్వుతూ అడిగాడు శశికాంత్. అరవిందరావు మాట్లాడలేదు. అలాగే నిశ్చేష్టుడై వారి వంక చూస్తున్నాడు. శశికాంత్ గుండె వేగం పెరిగింది. క్షణాలు గడుస్తున్నాయి. రేష్మ ఆశ్చర్యంగా భయంగా చూస్తోంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you.